తాగుబోతోడికిచ్చి కట్టబెట్టమని అమ్మా నాన్నని నేను అడగలేదు పెద్దోడి పెళ్లిలో బావ తాగుచి గొడవ చేసినందుకు మీరందరు నన్ను పక్కన పెట్టారు తప్పు ఆయన చేస్తే శిక్ష నాకేశారు మీ చేతికి రాకి గట్టి ఇరవై ఏళ్ళు అవుతుందిరా మీకు అసలు నేను ఆయన ఉన్నన్ని రోజులు మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ఆయన ముందుండేవాడి గారా ఇప్పుడు ఆయన పోయిన తర్వాత నన్ను ఒక్కసారైనా పట్టించుకున్నారా మీరు అక్క పరిస్థితి చూస్తే అట్లుంది మీ పరిస్థితి చూస్తే ఇట్లుంది మధ్యలో నేను ఎంత బాధపడుతున్నానో మీకేమైనా అర్థమవుతుందారా నాన్న ఆస్తి పంపకాలు చేసినప్పుడు మనందరికి గొడవలైన నాకు గుండె ఆపరేషన్ అయినప్పుడు మీరెవరైనా నన్ను పట్టించుకున్నారా నా పెళ్ళం గాయాలది అది మన ఇంటికి ఎవరిని రానివ్వదు సరే కానీ దాని మీద కోపంతో మీరందరూ మన ఇంటికి రాయడం మానేశారు ఇన్నాళ్ళు ఈ తమ్ముడు ఏమైపోయాడో కూడా పట్టించుకోలేదు నా బాధ ఎవరికి చెప్పుకోవాలి నేను మీ అందరిలో చిన్నవాణ్ణి కన్నది అమ్మే నన్ను తల్లిలా మీరందరూ పెంచారు నన్ను ఎలా మర్చిపోయారన్న ఎలా మర్చిపోయారక్క మీ ఇద్దరి పిల్లలకి బాబాయి ఉండడానికి తెలుసా కనీసం నా పేరైనా తెలుసా నువ్వు పిలవకపోతే వదిన పిలిచిందని నీ బిడ్డ పిల్లకొచ్చాను నీ బిడ్డ గల పిల్లకొస్తే నన్ను ఒక్కసారైనా ఇచ్చావా నన్ను బలకరిస్తే నీ కిరీటం ఏమైనా కింద పడిపోతుంది మా ఆవిడ నిన్ను బలకరేయమని నన్ను పంపిస్తే నేను బలకరిద్దామని వస్తే నన్ను చూసి కూడా ముఖం తిప్పుకొని వెళ్ళిపోయావు కదా అరే ఏం మాట్లాడుతున్నావురా నేను పిలిస్తే నువ్వు రావని తెలిసి వదినకు నేనే చెప్పి నీ ఇంటికి పంపి పిలవమని చెప్పాను పెద్దడా అక్క మమ్మల్ని ఎందుకు పిలవలేదు రండి బిడ్డ పెళ్లికి ఎప్పుడో బావతో గొడవ అప్పుడు వదిలేశారా మమ్మల్ని మా పరిస్థితి ఎలా ఉంది మేము ఎలా ఉన్నామని ఒక్కసారైనా చూసారా ఒక్క గజం భూమి కాడ గొడవ మన మధ్య ఇన్ని గజాల దూరం పెంచింది నాకు ఆ గజం వద్దన్నా కావాలంటే ఆ గజం నువ్వే తీసుకో అన్నా నీ చేతులు పట్టుకొని ఎన్ని సంవత్సరాలు అయింది అన్నా ఎన్ని సంవత్సరాలు అయింది నాకే గజం వద్దు ఆ భూమి వద్దు నాకు ఏ ఆత్మీయ కథ కావాలి మీ అందరి అభిమానం కావాలి మనం ఇప్పటికైనా మనం కలుసుకుందామండి కలుసుకుంటాం నన్ను క్షమించిలే గొప్ప అనుకున్నాను అందుకంటే అందరం కలిసి ఉండడమే ముఖ్యమని ఇప్పుడే తెలిసిందిరా పంతాలు పట్టింపులు ఆస్తి గొడవలు ఇవి కాదండి జీవితం అంటే